ఇండియా వరల్డ్ కప్ విజేతగా అయినప్పటి నుంచి కూడా ఇండియా అంతా కూడా చాలా సపోర్టివ్గా నిలుస్తుంది. ఈ రోజు కడప ముద్దు బిడ్డ శ్రీచరణి మరి విజయవాడకు విచ్చేశారు. ఆవిడ ర్యాలీగా కూడా బయలుదేరుతున్నారు. సో ఈ రోజు అంతా కూడా విజయవాడలో సీఎంని కూడా కలవబోతున్నారు. దానికి సంబంధించి కూడా ఈ రోజు ఘన స్వాగతం పలికారు విజయవాడ ఎయిర్పోర్ట్ నుండి శ్రీచరణికి. సో ఎలా ఉంది, ఏంటి ఫీలింగ్ అనేది కూడా చాలా మంది స్టూడెంట్స్ కూడా క్రికెటర్స్ వచ్చి ఆవిడకి welcome చెప్పడం జరిగింది. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. So first of all India win అవ్వడం ఎలా అనిపించింది మీ అందరికి?
చాలా హ్యాపీగా ఉంది.
సో శ్రీచరణి మన తెలుగు అమ్మాయి మన విజయవాడకు వచ్చింది. ఇప్పుడు మీరు అందరూ చూసారు, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది.
ప్రౌడ్గా ఇండియాలో పుట్టడం వల్ల మాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. Because of she win, we are feel proud to born in India.
I'm very proud that our India has won the World Cup, and I'm really happy for her, and I congratulate her a lot. I'm very proud.
అమ్మాయి ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ దాకా వరల్డ్ కప్ విన్ అయిందంటే సో ఆ ఫీలింగ్ అనేది నిజంగా గూస్ బంప్స్ మూమెంట్. సో మీకు ఇన్స్పిరేషన్ గా తీసుకుంటున్నారా?
అవును, చాలా ఇన్స్పిరేషన్. అండ్ she like తను చాలా మందికి కూడా ఇన్స్పిరేషన్గా అవుతుంది. చాలా మంది క్రికెటర్స్ కూడా ఇంకా ఇన్స్పైర్ అవుతారు తన వల్ల.
ఎలా అనిపిస్తుంది మేడం, మీరు చెప్పండి?
మేడం, ఇది మాటల్లో చెప్పేది ఏం కాదు. సో మేమంతా ఇండియాకి మన విజయవాడ అమ్మాయి రావటం అనేది గొప్ప ఇది. సో మేమందరం మా స్టెల్లా కాలేజీ తరపు నుంచి ప్రగాఢగా ఆవిడకి welcome చెప్పడానికి మేము ఇక్కడికి వచ్చాము. మా కాలేజీ తరపు నుంచి ఆవిడకి welcome చెప్తున్నాము.
ఈ స్టూడెంట్స్ అందరూ కూడా క్రికెట్ ప్లేయర్స్
అన్ని గేమ్స్ వాళ్ళు ఉన్నారు మేడం, ఒక గేమ్ అనే కాదు. ప్రతి మా
ఎలా సపోర్ట్ చేస్తున్నారు ఇండియాకి పంపించడానికి? ఎటువంటి
సపోర్ట్ అనేది మేడం మాటల్లో చెప్పడానికి రాదుగా, ఎప్పుడు ఏదైనా ఊహాజనకంగా ఉంటుంది. సో మా స్టెల్లా కాలేజీ వాళ్ళు ఇది అది అని చెప్పకుండా ఏ విషయంలో అయినా ముందుంటాము, ప్రతి ఒక్కళ్ళని ఎంకరేజ్ చేస్తాము.
సో ఎలా ఉంది ఇండియా విన్ అవ్వడం, శ్రీచరణి తెలుగు అమ్మాయి ఇక్కడికి రావడం, మీరు welcome చెప్పడం ఎలా అనిపిస్తుంది మూమెంట్ అంతా?
చాలా అంటే చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. ఎందుకంటే తను తెలుగు అమ్మాయి, మన తెలుగు అమ్మాయి వెళ్ళి కప్ కొట్టడం, ఆ వరల్డ్ కప్ ఆడి విన్ అవ్వడం చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అండ్ మేము తనని ఇన్స్పైర్ చేసుకుని ఇంకా స్పోర్ట్స్లో వెళ్ళాలని ఇన్స్పైర్ అవుతున్నాం.
సో సౌత్ ఆఫ్రికా కూడా ఆ రోజు గట్టి పోటీ ఇచ్చింది. సో ఏమన్నా మీరు ఏమన్నా భయపడ్డారా, అమ్మ ఇండియా ఏమన్నా అవుతుందా ఏంటి అనేది ఏమన్నా టెన్షన్ వచ్చిందా?
కొంచెం ఉంది. తన తర్వాత ఇంకా ఫిక్స్ అయిపోయాము, ఇంకా కప్పు ఇండియాదే అనేసి. సో లైక్ వాళ్ళ గేమ్ చూసి ఇంకా మేము ఫిక్స్ అయిపోయాము.
ఎలా అనిపిస్తుంది ఒక గర్ల్స్ అంతా టీం అంతా చూస్తుంటే, మేము ఒక గర్ల్ గా ఉండడం?
మేము కూడా ఎప్పుడు బాయ్సే కాదు, గర్ల్స్ కూడా ఉన్నారు స్పోర్ట్స్లో, వాళ్ళు కూడా చేయగలరు, ఏమైనా చేయగలము అనే ఒక కాన్ఫిడెన్స్ మాకుంది. సో ఇంకా అలా
చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మాకు చాలా ప్రౌడ్గా ఉంది.
ఇదైతే మాకు చాలా ఇన్స్పిరేషనల్ మూమెంట్ అనమాట. మేము ఆ మ్యామ్ చూసి ఇంకా మేమందరం కూడా ఎదగడానికి ఇన్స్పైర్ అవుతున్నాం. So that's
very inspiring.
చాలా హ్యాపీగా ఉంది. I'm feel proud of her and తన్ని ఇన్స్పైర్గా తీసుకొని మేము కూడా ఆ స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాం.
ఓకే, చాలా మంది కూడా ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. చాలా మంది కూడా ఇండియా కోసం ఇంత సపోర్టివ్ గా ఉండడం కూడా చాలా ఘనమైన మూమెంట్ గా చెప్పుకోవచ్చు. చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్న మూమెంట్ ఇది. చాలా మంది కూడా welcome చేయడానికి, శ్రీచరణి welcome చేయడానికి కూడా విజయవాడ రావడం చాలా మంది కూడా ఇన్స్పైరింగ్ గా తీసుకుంటామని చెప్తున్నారు. సో ఇన్స్పిరేషన్స్ తో కూడా తెలుగు వాళ్ళందరూ కూడా, తెలుగు ముద్దు బిడ్డలందరూ కూడా వరల్డ్ కప్, ఇంకా ఎన్నో వరల్డ్ కప్లు కూడా గెలవాలని కూడా మనం కూడా కోరుకుందాం. కెమెరామెన్ ఆసిఫ్ తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv.